ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయంకాలం భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం. మరి మనము ఉదయం పూట నలభై ఒకటవ శ్లోకాన్ని తెలుసుకున్నామండి. కులక్షయం వల్ల స్త్రీలు చెడిపోతారు, వర్ణ సంకరం ఏర్పడుతుంది అని చెప్పాడు అర్జునుడు. అయితే దానివల్ల మరి వర్ణ సంకరం ఏర్పడితే ఏమవుతుందండి? ఎక్కడో ఒక చోట బతికి ఉంటారు, అయిపోతుంది కదా. ఏ కులం అయితే ఏంటిది, ఏ మతం అయితే ఏంటిది, పేరుంటే అయిపోయి అందరు సమానమే అంటుంటారు కదా. దానికి సమాధానంగా అర్జునుడు ఈ శ్లోకాన్ని చెప్తూ ఉన్నాడు, నలభై రెండవ శ్లోకాన్ని. అంటే తనే చెప్తూ ఉన్నాడు, తనే క్వశ్చన్ వేస్తున్నాడు, తనే తన మనోభావాలు దాని పట్ల ఏమేమి ఉన్నాయో వివరిస్తూ ఉన్నాడు. అవన్నీ మనకు ఎదురయ్యే సమస్యలు ఇవన్నీ కూడా. కేవలం అక్కడ యుద్ధం జరుగుతుంది, యుద్ధాని కోసము చెప్పిన మాటలు కాదు ఇవి. ప్రతి జీవితము ఒక యుద్ధమే, జీవన పోరాటం అంటారు, యుద్ధమే. మనము మన స మన చుట్టూ పరిస్థితులతోని ఎప్పుడూ నిరంతరము పోరాటం చేస్తూనే ఉండాలి జీవితం సాగించాలి అంటే. పోరాటం అంటే కత్తులు కటార్లు పట్టుకొని పోరాటం చేయడం కాదు. మాట్లాడడం కూడా ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడతారో దానికి తగిన విధంగా మనం మాట్లాడాలి. ఎదుటి వాళ్ళు గట్టిగా మన మీద ఏదైనా ప్రయోగించాలని చూస్తున్నారు, తిడుతూ ఉన్నారు అనుకోండి, మనము తిట్టడానికి ప్రయత్నిస్తాం. మరి లేకపోతే ఏం చేస్తాము, ఒక్కొక్కసారి శాంతిగా ఉంటాము, నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అంటే రకరకాల సిచ్యుయేషన్స్ని మనము అక్కడ ఉపయోగిస్తూ ఉంటాం. ఇది కూడా అంతే, యుద్ధము చాలామంది పెద్దగా ఉంటుంది. ఇక్కడ భయంకరంగా ఓపెన్ ప్లేస్లో ఎంతోమంది, ఎన్నో వేల మంది, లక్షల మంది అక్కడ పాల్గొంటూ ఉన్నారు. అది మన ఇంట్లో జరిగేది చిన్నది, మన అంతర్మథనం కూడా ఉంటుంది, అది కూడా ఒక రకమైన పోరాటం. కొన్ని సత్యమే, అక్కడ జరిగే వాటిని మనము మనకు నచ్చదు, నచ్చకపోయినా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. బంధువుల వల్లనో, భార్య వల్లనో, పిల్లల వల్లనో, తల్లిదండ్రుల వల్లనో, ఎవరి వల్లనో మనము దాన్ని ఒప్పుకోవాలి, అది నచ్చకపోయినా కూడా. అటువంటి పరిస్థితి భీష్మాదులకు ఏర్పడింది కదా. ఇప్పుడు ఒక్కొక్కసారి స్వార్థం కోసము దాన్ని త్యజించవలసిన అవసరం వస్తుంది. ఇవన్నీ జీవన పోరాటమే. ఇప్పుడు ఈ యుద్ధము అనే పేరుతోని మనకు చెప్తూ ఉన్నారు ఇవన్నీ. అయితే ఇప్పుడు ఈ నలభై రెండవ శ్లోకంలో ఈ వర్ణ సంకరం అయితే ఏం జరుగుతుంది, తద్వారా మనం పొందే నష్టం ఏంటి అంటే అర్జునుడు ఈ విధంగా చెప్తున్నాడు.
సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్త పిండోదక క్రియా. సంకర వర్ణ సంకరము జరిగినప్పుడు కులం చెడిపోయింది, కులానికి చెడిపోయిన వాళ్ళు అంటూ ఉంటారు కదా, కులం చెడింది కులం చెడింది అంటే ఇంకో కులం వాళ్ళతోని సంకరం ఏర్పరచుకున్నప్పుడు ఎక్కడికో పారిపోయి చేసుకోవడము, వెళ్ళిపోయి చేసుకోవడము, ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు కదా. ఇదే వాళ్ళ వర్ణ సంకరం. ఇప్పుడైతే తల్లిదండ్రులను బెదిరించి చేయించుకుంటున్నారు. చేయించుకున్నాక ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో అందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఆ రోజు అర్జునుడు చెప్పిండు, అప్పుడు జరగలేదు, జరుగుతాయని, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దీని గురించి అర్థం కాని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఈ వర్ణ సంకరం వల్ల జరిగే విషయాలు ఎలా ఉన్నాయో, మరి చెడిపిన వారికి కులం సంకరము చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎట్లాగూ పాపమే, కులానికి వాళ్ళకు నరకమే ప్రాప్తిస్తుంది ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. అటువంటి వాళ్లకు ఎంత మంచి వాళ్ళ మేము అన్నా కానీ వర్ణ సంకరం ఎవరు చేస్తారో వాళ్ళు నరకానికే పోతారు. మరి అట్లాంటి వాళ్ళ పెద్దలు ఉంటారు, పితరులు, వాళ్ళకి శ్రాద్ధ కర్మలు ఉండవు. లుప్త పిండోదక క్రియ, వాళ్ళకు శ్రాద్ధ కర్మలు చేసేటోడేవాడు ఉన్నోడు ఏదో మతం తీసుకున్నాడు, వర్ణ సంకరం చేసుకున్నాడు, ఎటో వెళ్ళిపోయిండు. వాళ్ళు చేయరు కదా, మరి అక్కడికి పోయినాక దాన్ని పాటిస్తారు, దీన్ని వదిలేస్తారు. కాబట్టి ఇక్కడున్న పితరులకు ఆ పిండోదక శ్రాద్ధ కర్మలు ఎవరు చేస్తారు? చేయకపోవడం వల్ల వీళ్ళు కూడా నరకానికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే తర్వాత తరాల వాళ్ళు కూడా ధర్మ జీవనం చేయకపోతే ఉత్తమ గతులలో ఉన్న పితరులు కూడా పాపము అవస్థల పాలు కావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు మంచి స్థితిలో ఉంటే, వీళ్ళు మంచి స్థితిలో ఉంటే వాళ్ళు ఇంకా ఉత్తమ లోకాలకు పోతారు, వీళ్ళు ఇంకా మంచి స్థాయికి ఎదుగుతారు. వీళ్ళు చెడు నడత మనం కార్తీక పురాణంలో, మాఘ పురాణంలో వస్తూ ఉంటాయి కదా మనకు, ఇవే అన్నమాట. అయితే ఈ విధంగా శ్రాద్ధ తర్పణ క్రియలు లేని వారై వాళ్ళు పతనమైపోతారు. మరి వీళ్ళే కాదు, చేసిన వాళ్ళు నరకానికి పోతున్నారు, శ్రాద్ధ కర్మలు లేక వాళ్ళు పతనమైపోతూ ఉన్నారు. వీళ్ళే కాదు, మరి దీనికి కారకులైన వాళ్ళు నరకానికి పోతే సరే, కానీ కారకులు కాదు, వీళ్ళు దివంగతులు కాలేదు, మిగిలి ఉంటారు. ఇప్పుడు తల్లి తండ్రి ఉన్నారు, వాళ్ళు ఒక పిల్లలు వర్ణ సంకరం జరిగింది, వీళ్ళు జీవించే ఉంటారు కదా. మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు కూడా నరకానికే పోతారు. ఎందుకు? నశించకుండా మిగిలిన వారు ఉన్నా కూడా వాళ్ళు కూడా నరకమే ప్రాప్తిస్తుంది. ఎందుకు? అటువంటి పరిస్థితి ఏర్పడడానికి వాళ్ళను మార్చలేకపోయి వాళ్ళని చూస్తూ ఉన్నందుకు వాళ్ళు కూడా నరకానికే వెళ్తారు అని అర్జునుడు తన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు పెద్దలు దివంగతులు అయిపోతారు, వాళ్ళు పతనమైపోయిండ్రు, పిల్లలు వర్ణసంకరం చేసిండ్రు, ఈ మధ్యలో ఉన్న పెద్దవాళ్ళు చెప్పేటట్టు లేరు, వాళ్ళకు చెప్పేటోళ్ళు లేరు. ఇట్లా కులధర్మాలు అనేవి ఇప్పుడు వీళ్ళు ఎవరికి చెప్పాలి? వీళ్ళకు తెలియకనే వీళ్ళ పిల్లలు పాడైపోయిండ్రు, ఇప్పుడు వాళ్ళకి చెప్పేటోళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఏమవుతుంది, వీళ్ళు ఏమి చేయాలో పాలుపోక ఉన్న వాటితోనే ఏ జీవోత్సవంలా బతికి తర్వాత నరకానికి పోతారు. ఎందుకు అంటే కులక్షయం వల్ల, కులక్షయం జరగడం వల్ల ఇగో ఇంత ప్రమాదకరము కులక్షయం అనేది. కులధర్మాలను విస్మరించి పాపాన్ని సంపాదించుకుంటారు. ఉన్నవాళ్ళు, పోయిన వాళ్ళు, కులక్షయం చేసిన వారు, వర్ణ సంకరం చేసిన వాళ్ళు అందరూ కూడా పతనమైపోతారు, నరకాన్ని సంపాదించుకుంటారు కులధర్మాలను వదిలిపెట్టడం వల్ల, కులక్షయం జరగడం వల్ల. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే ధర్మాలను తెలిసి ఇదంతా జరుగుతుందని తెలిసి కూడా మేము పోయి యుద్ధం చేసి కులక్షయం కలిగించడం అనేది పాపకర్మమే అవుతుంది కదా. ఈ యుద్ధ కారణంగా ఇంత పాపాన్ని ఎలా చేయగలము? పాపమయమైపోతుంది. ఉన్నవాళ్ళు, పోయిన వాళ్ళు, చేసిన వాళ్ళు అందరూ పాపాత్ములు అవుతారు. దీన్నంతా మనము తప్పించుకోలేమా? ఈ యుద్ధం నుండి విరమించుకోవడం వల్ల మనకు అది సాధ్యమే కదా అని అర్జునుడు అంటున్నాడు. మరి పెద్దలు చిన్నపోతారు. ఎందుకు? కులాన్ని నశింపజేసిన వారికి కులధర్మాలు పాటించలేని అసమర్థులు ఉంటారు. కొంతమంది కులధర్మాలను పాటించరు. అరే ఇలా ఉండాలిరా, పొద్దున్న లేవాలి, సంధ్యావందనం చేసుకోవాలి, దేవుడికి దండం పెట్టుకోవాలి, ఇట్లా ఏమైనా చెప్తాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి నచ్చవు అవి, వాళ్ళు చెయ్యరు. మరి అటువంటి వాళ్ళు కూడా నరకానికి పోతారు. పూర్వీకులు కూడా పిండోదకాలు అందక అధోగతి పోతారు. అంటే ఎంతమంది దానివల్ల ఇబ్బందుల పాలైపోతున్నారు. అంటే అధర్మము ప్రబలిపోతూ ఉంది ఇక్కడ. మరి కుల ధర్మాలు నశిస్తున్నాయి, ధర్మ జీవనము పోయింది, మన సాంప్రదాయాలు ఆచారాలు అన్నీ కనుమరుగైపోయాయి. మరి చివరకు అధోగతి పాలైపోతూ ఉన్నారు. మరి కులంలో పూర్వీకులు చేసిన పాపాలకు నిష్కృతి కూడా ఉండదు. ఎందుకు? ఇంతకుముందు ఎవరైనా పాపం చేసి ఉంటే వాళ్ళ మనమళ్ళు మంచి పనులు చేయడం వల్ల వాళ్లకు ఉత్తమ గతులు పొందుతారు అని చెప్తారు. ఇప్పుడు ఏమైపోయింది? ఇక్కడ కులక్షయం అయిపోయింది. ఈ ఉన్న మనమళ్ళు మంచి పనులు చేయలేకపోతున్నారు, వాళ్ళకి దిక్సూచిగా చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళు చేయకపోవడం వల్ల ఉత్తమ గతులకు పోలేక వాళ్ళు ఆ పితృదేవతలు కూడా నానా అవస్థలు పడుతూ ఉంటారన్నమాట. పితృల రుణాన్ని తీర్చుకోవాలి. తీర్చుకోవాలంటే గృహస్థాశ్రమ ధర్మంలో వివాహం చేసుకోవాలి. వివాహం చేసుకొని పితృ రుణాలు తీసుకో తీర్చుకోవాలి. మరి ఎట్లా తీర్చుకుంటారు? పెళ్ళిళ్ళు చేసుకోకపోతే, పెళ్ళిళ్ళు చేసుకున్న వర్ణ సంకరం చేసుకుంటే వీళ్ళు చేసే విధానం మారిపోతుంది. అప్పుడు వాళ్ళు వీటిని ఈ క్రియలను చేయకుండా ఉంటారు. చేయకుండా ఉండడం వల్ల పితృరుణం అనేది తీరదు. ఇవన్నీ దోషాలుగా పరిగణించబడతాయి. కాబట్టి తద్వారా వాళ్ళు పాపాన్ని పొందుతారనమాట. మరి గతించిన పితరులు యాతన లేకుండా సుఖించాలి అంటే ఇక్కడ భూలోకంలో ఉన్నవాళ్ళు, ఈ శరీరంతో ఉన్నవాళ్ళు వాళ్ళ గురించి ఇక్కడ కర్మలు చేయాలి. కర్మలు చేసినప్పుడు వాళ్ళు యాతన పడకుండా ఉంటారు. కానీ వారి సంతతి వారు ఏమీ చేయలేదనుకోండి, చేయకపోతే అప్పుడు ఏం జరుగుతుంది? చేసేవాళ్ళు ఎవరు మిగలలేదనుకోండి, అప్పుడేమవుతుంది? వాళ్ళు కూడా అంటే ఇహలోకంలో సుఖం లేదు, పరలోకానికి పోయినా కూడా సుఖం లేదు. దేనివల్ల? కులక్షయం జరగడం వల్ల. మరి యుద్ధం చేస్తే కులక్షయం జరుగుతుంది, ఇవన్నీ ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి, ఈ ధర్మాలన్నీ మాకు తెలుసు కాబట్టి, మరి యుద్ధం చేసి ఇంత పెద్ద నాశనాన్ని తెచ్చే బదులు మేము విరమించుకోవడమే మంచిది అని చెప్తూ, ఇదంతా యుద్ధ ఫలితమే కదా కృష్ణ, ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ కేవలం ఈ యుద్ధం చేయడం వల్లనే కదా ఇవన్నీ సంభవిస్తాయి, కాదంటావా అని ఎదురు ప్రశ్న వేస్తున్నాడు. అంటే ప్రశ్న ఎదురు ప్రశ్న అన్నీ తనే చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ వినడం మాత్రమే చేస్తూ ఉన్నాడు అన్నమాట.
కుల స్త్రీలు రక్షణ లేక పాడైపోతున్నారు, వర్ణ సంకరం జరుగుతుంది. మరి పిండోదకాలు సమర్పించేవారు లేకుండా పోతున్నారు. మరి ఎవరికి సమర్పించాలో కూడా, ఎలా చేయాలో కూడా చెప్పేవాళ్ళు లేకుండా పోతూ ఉన్నారు. మరి ఇటువంటి ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారండి ఇవన్నీ? ఏదో బ్రాహ్మడికి ఇచ్చి పది రూపాయలు దండం పెట్టండి ఇట్లా చెప్తున్నారండి. ఇవాళ రేపు చెప్పేవాళ్ళు కూడా సరిగా చేసేవాళ్ళు లేరు. చేద్దాం అనుకొని ఆశతో వస్తే ఇవో ఇలాంటివి చెప్తున్నారు. ఇవన్నీ ఎవరు నమ్ముతారండి, ఎవరు పట్టించుకుంటారండి, ఇవన్నీ ఏం చేస్తారండి, ఇట్లా వాళ్ళని నిరుత్సాహపరిచే వాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటే వాళ్లకు సరి అయిన జ్ఞానము అబ్బలేదు. ఎందుకు? వాళ్ళ పూర్వీకులు వాళ్లకు తెలియజేయలేదు. కాబట్టి ఇదేదో ఆధునిక భావాలు అనుకొని చేస్తూ ఉన్నారు, కానీ ఆధునిక భావాలు కాదు ఇది. ఎందుకు జరిగింది? మన దేశానికి విదేశీ పాలకులు రావడం వల్ల, వాళ్ళ ప్రభావం వల్ల మన కుల ధర్మాలు, ధర్మ జీవనము అంతా కుంటుపడింది. మరి మన సాంప్రదాయాలు, ఆచారాలు అన్నీ కూడా వెనుకబడిపోయినాయి. మరి వాటిని మళ్ళీ మనము తీసుకురావాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఎందుకు జరిగినాయి? ఇప్పుడు రోగం ఏంటో కరెక్ట్గా తెలిస్తే మందు వేయచ్చు, కానీ ఏదో అక్కడ ఈ మందు వేస్తా, ఆ మందు వేస్తా, వాడెవడో మందు ఇస్తున్నాడని అక్కడికి పోతా ఇక్కడికి పోతా అని ఇవన్నీ చేయడం వల్ల రోగం పెరుగుతుంది తప్ప మానదు. కాబట్టి మనము సరి అయిన విధానంలో దాన్ని తెలుసుకోవాలి అంటే భగవద్గీత పారాయణం చేసుకోవాలి. ఒకటిసారి చదివితే కాదు, వందల సార్లు చదివిన వాళ్ళకు కూడా అర్థం చేసుకొని ఆచరించలేకపోతారు. కాబట్టి మనము ఆ ప్రయత్నం అయితే ప్రారంభించి ప్రారంభించాము. ఎంతవరకు సక్సెస్ అవుతామో చూద్దాము. మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి నలభై రెండవ శ్లోకము, అర్జునుడి యొక్క తాపత్రయము. మన బాధ కూడా అదే. కాబట్టి దీని గురించి అందరము ఆలోచించి మన కర్తవ్యం ఏంటో మనము తెలుసుకోవాలి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.